Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈ రాళ్ల‌గోల ఏంటి జగనన్న, ఇదే కదా నీ కొంప ముంచింది అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూసిన తర్వాత ఈ అంశం మీద మాత్రం మాట్లాడాలనిపించింది నాకు గట్టిగా. ఎందుకంటే Jaganmohan Reddy almost 1.5 hour press meet conduct చేశారు ఈ రోజున. ఆ ప్రెస్ మీట్లో పర్టికులర్గా ఒక 1 అవర్ ఆయన ఏదైతే గతంలో తాను తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి, ఈరోజు కూటమి ప్రభుత్వం చేపట్టిన రీసర్వే గురించి, భూముల రీసర్వే గురించి చాలా చాలాసేపు ఎలాబరేట్గా మాట్లాడే ప్రయత్నం చేశారు. అయితే ఆయన మాట్లాడిన ఆ 1.5 అవర్లో ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి ఈ టాపిక్ మాట్లాడే క్రమంలో మీరంతా కూడా ఒకసారి ఆ ప్రెస్ మీట్ని రీక్యాప్ చేయండి. ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సరే ఒక 1 అవర్ ఆయన రాళ్ల గురించే మాట్లాడారు, సరిహద్దు రాళ్ల గురించే మాట్లాడారు. నిజంగా రాయిచ్చు కొట్టాలనిపించట్లా, రాయించుకొని కొట్టుకోవాలనిపిస్తుంది ఆ ప్రెస్ మీట్ చూసిన తర్వాత. అంతసేపు పదే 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 చెప్పిన దాన్నే చెప్తా రాళ్ల గురించి ఆయన ఏదైతే ఒక విశిష్ట వ్యక్తుల ఫోటోలు ఆ రాళ్ల మీద వేసే ప్రయత్నం చేశాను, తన గురించి తాను జగన్మోహన్ రెడ్డి డప్పు కొట్టుకుని తీరు ఏదైతే ఉందో నిజంగా హాస్యాస్పదం. దయచేసి జగన్మోహన్ రెడ్డి తరపున వీడియోలు చేస్తున్న వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళు ఒకసారి ఇది గమనించాలి. ఓకే, చంద్రబాబు నాయుడిని ఎలా టార్గెట్ చేశారు, ఎలా ఆయన కూటమి ప్రభుత్వంలో కొన్ని లోపాలను ఎత్తి చూపించారు, వాటిని ఎవరైనా welcome చేద్దాం. కానీ వన్ సైడెడ్గా జగన్మోహన్ రెడ్డిని పొగిడే క్రమంలో వీళ్ళు కూడా చాలా తప్పులు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గతంలో తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని సమర్థించుతూ వీడియోలు చేసిన వారు ఎవరైనా ఉంటే వీళ్ళల్లో సగం మందికి పైగా ఆ రోజు దాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. అసలు జగన్మోహన్ రెడ్డి వినాశనానికి అదొక నాంది ఏదైతే ఆ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది. మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడినట్టు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నారంటే, దీన్ని మళ్ళీ ఆయన రీక్యాప్ చేసుకునే ప్రయత్నం కూడా చేశారు తన ప్రెస్ మీట్లో. మెయిన్గా ఆయన ఏం చెప్తా ఉన్నారు దానిలో అంటే, ఆల్మోస్ట్ మేము 15,000 సెక్రటేరియట్లు నిర్మించాం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ అంశం కోసమే అని చెప్తున్నారు ఆయన. ఏ అంశాల కోసం సెక్రటేరియట్లు పెట్టారు, అందులో ఎంప్లాయీస్ని తీసుకున్నారు అనేది కూడా గ్రామ సచివాలయాల గురించి మనకు అన్నీ తెలుసు, చాలాసార్లు మాట్లాడుకున్నాం. అయితే పర్టికులర్గా దీనికోసమే పెట్టాం. ఆల్మోస్ట్ 1,34,000 మంది ఎంప్లాయీస్ని నియమించాం. ఒక్కో సెక్రటేరియట్లో ఏదైతే ఒక సర్వేయర్ కానీ, ఒక ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, అదేవిధంగా చూస్తే దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఒక డిజిటల్ అసిస్టెంట్ కానీ, ఒక రెవెన్యూ అసిస్టెంట్ కానీ అని చెప్పి ఒక నలుగురు ఎంప్లాయీస్ని అఫిషియల్గా తీసుకునే ప్రయత్నం చేసాం, వాళ్ళకు ఉపాధి కల్పించాం. అంతేకాదు, ఎప్పుడైతే మేము ఈ సర్వే చేద్దామని అనుకున్నామో, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొద్దాం అనుకున్నామో, అప్పుడు మేము సర్వే ఆఫ్ ఇండియాతో టైఅప్ అయ్యాము. సో ఆ టైఅప్ అయిన దగ్గర నుంచి కూడా వాళ్ళ దాని ప్రకారమే మేము అదే స్థాయిలో వాళ్ళ ఇష్యూస్ అన్నింటినీ కూడా, బైలాస్ అన్నింటినీ కూడా మేము ఫాలో అవుతూ చాలా పక్కాగా ఈ సర్వే జరిపించాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారు. అంతేకాదు, చాలా అధునాతనమైన, అత్యంత అధునాతనమైన టెక్నాలజీని కూడా ఈ సర్వేలో మేము ఉపయోగించామని చెప్పి ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు వాటిని మానిటరింగ్ చేసేందుకు కూడా కొన్ని డిజిటల్ కేంద్రాలను కూడా ఏర్పాటు చేశామని చెప్పుకొచ్చారు ఆయన. యూరోప్ లాంటి అడ్వాన్స్డ్ కంట్రీస్లో కూడా ఈ టెక్నాలజీనే వాడుతూ ఉన్నారు, మనల్ని అభినందించారు వాళ్ళు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి క్రెడిట్ తీసుకున్నారు. తప్పలేదు, ఆయన చేసిన విధానము, ఆయన సర్వే ఆఫ్ ఇండియాతోని టైఅప్ కావడము, దీన్ని అంతా మనం స్వాగతిద్దాం. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తా వచ్చారంటే, ఈరోజు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేపట్టిన రీసర్వే ఏదైతే ఉందో ఆ అంశాన్ని, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక తప్పిదాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం కరెక్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ కరెక్ట్ చేసే ప్రయత్నంలోనే జగన్మోహన్ రెడ్డికి ఇబ్బంది వచ్చింది. ఎందుకు ఇబ్బంది వచ్చింది అంటే, వైఎస్ఆర్సీపీ హయాంలో ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో నీ భూమి నా పేరు మీద, నా భూమి మీ పేరు మీద, ఇలా ఎన్ని చోట్ల జరిగాయి అనేది కూడా మనకు తెలుసు. వాటన్నిటినీ కూడా ఎంతమంది కూటమి ప్రభుత్వానికి ఎంతమంది బాధితులు వచ్చి ఈ రోజున అటు మంత్రులు కానీ, లోకేష్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళు మార్నింగ్ టైంలో ఏదైనా కంప్లైంట్స్ తీసుకుంటా ఉంటే, ఫిర్యాదులు తీసుకుంటా ఉంటే మొత్తం వచ్చే ఫిర్యాదులో ఒక 100లో 90 ఫిర్యాదులు ఇవే ఉంటున్నాయి ల్యాండ్ల గురించి, గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పిదాల గురించి. ఏదైతే ధరణితో ఎలాగైతే కేసీఆర్ తన కొంప ముంచుకున్నారో, జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే అంశంతో తన కొంప కొల్లేరు చేసుకున్నారు. దీంట్లో ఎలాంటి డౌట్ ఉండక్కర్లేదు. ఇక్కడ ఇంకొక విషయం జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతాం, దాన్ని పూర్తి స్థాయిలో కరెక్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం. ఆబ్వియస్లీ కరెక్ట్ చేస్తున్నారంటే దాని మీద కొంత డబ్బులు వెచ్చించాల్సి ఉంటుంది, డబ్బులు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అందులో కూడా మేజర్ కరెక్షన్ ఏంటి అంటే, ఇక్కడ సరిహద్దు రాళ్ల మీద నా ఫోటోలు తీసేస్తా ఉన్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. కానీ దాంట్లో కూడా అంత కొంత కామెడీ అనిపించిన అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన దాంట్లో సరిహద్దు రాళ్ళు ఉండకపోతే అసలు సర్వే ఎలా అంటారు అంటున్నారు ఆయన. ఇక్కడ నేను ఒకటి అడగాలి జగన్మోహన్ రెడ్డిని. ఆయన బ్రిటిష్ కాలం నుంచి ఉన్న రాళ్లే ఉన్నాయని చెప్తున్నారు. బ్రిటిష్ కాలం నుంచి ఉన్న రాళ్లే ఉన్నాయి, కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఫోటో లేకపోయినా ఎవరి పొలం ఏంటి అనేది మనకు అందరికీ తెలుసు. మన పొలం ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉంటుంది, ఎందుకంటే పొలం అంటేనే సెంటిమెంట్. మన తాతల కాలం నుంచి, తండ్రుల కాలం నుంచి మనకు ఒక ఆస్తిగా వస్తుంది అది. ప్రభుత్వాలు ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టినా వాటిని ఈజీగా మనం తీసేసుకొని ఖర్చు పెడతారు. కామన్గా అదే జరుగుతూ ఉంటుంది. అంత ప్రభుత్వ సంక్షేమ పథకాలతో ఆ ఎమోషనల్ బాండింగ్ ఉండదు. కానీ ఏదైతే మన స్థిరాస్తులు ఉంటాయో, మన తాతల కాలం నుంచి, మన తండ్రుల కాలం నుంచి మనకు వారసత్వంగా వస్తాయో వాటి మీద ఒక ఎమోషన్ ఉంటుంది. మీరందరూ అబ్జర్వ్ చేస్తే ఎవరైనా సరే, మన పక్కింటి ఆయన కావచ్చు, మన బ్రదరో మన బాబాయ్ ఎవరో ఒకరు వాళ్ళ పొలం దున్నే క్రమంలో ఒక రాయి, ఆ సరిహద్దు రాయి ఇటు జరిగినా, ఒక అడుగు ఇటు పడి మన చేలోకి వచ్చి దున్నుకున్నా వాళ్ళతో గొడవలు ఉంటాయి ఊళ్ళలో. వీటిని గట్టు పంచాయతీలు అంటారు. చాలా పల్లెటూరుల్లో ఏ జరుగుతూ ఉంటాయి. ఆ గట్టు పంచాయతీలే వాళ్ళ మధ్య విభేదాలను తీసుకొస్తాయి. పక్కింట్లో చనిపోయినా కూడా వాళ్ళ ముఖం కూడా చూడని పరిస్థితులు కూడా తలెత్తుతూ ఉంటాయి చాలా చోట్ల. వీటిని ఊళ్ళల్లో గట్టు పంచాయతీలు అంటూ ఉంటారు. అంటే మనకు అంత ఎమోషన్, పొలం అంటే ఒక అడుగు భూమన్నా అంత బాండింగ్. అలాంటి విషయంలో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాలు, సరిహద్దు రాళ్ళు వేయి కరెక్టే, మళ్ళీ రీకరెక్ట్ చేసుకో, కానీ వాటి కోసమే సపరేట్గా గ్రానైట్ రాళ్ళు తెప్పించి 700 కోట్లు ఖర్చు పెట్టారనేది కదా ప్రధాన ఆరోపణ. రాళ్లే లేకపోతే, సరిహద్దులు లేకపోతే ఎలాగా, రాయి లేకపోతే హద్దులు ఎలా తెలుస్తాయని చాలా సిల్లీగా మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి. ఆల్రెడీ రాళ్ళు ఉన్నాయి కదా, ఎవరి పొలం వాళ్ళు గుర్తు, రాళ్ళు లేక సరిహద్దు రాళ్ళు లేకపోతే ఎవరి పొలం వాళ్ళకి ఎలా గుర్తుంటుంది? మరి మీరు ఆ పాతయన్ని తీసేసి ఎక్కడికక్కడ పడేసేసి కొత్తగా రాళ్ళు పెట్టే ప్రయత్నం చేశారు. మీరు ఉన్నదాన్ని ఏదైతే పాత కొత్త అన్నట్టు ఆ రోజు స్కూల్స్ని, రోడ్లని, స్కూల్స్ని ఎలాగైతే చేశారో నాడు నేడు పేరుతో, అలాగే పొలంలో ఉన్న సరిహద్దు రాళ్ళను కూడా తీసేసే ప్రయత్నం జరిగింది. తీసేసి కొత్తవి పెట్టే క్రమంలోనే వాళ్ళది ఇటు వీళ్ళది అటు జరిగింది. ఇక్కడ నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి. మాది యాక్చువల్గా ప్రకాశం జిల్లాలో ఒంగోలు కాన్స్టిట్యున్సీ ఉంది. గతంలో బాలినేని శ్రీనివాసరెడ్డి చేశారు ఎమ్మెల్యే, కానీ ఇప్పుడు జనార్దన్ ఉన్నారు. అక్కడ ఒంగోలులో ఉల్చి అనే ఒక ఊరు ఉంటుంది, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అది. అక్కడ ఆ గ్రామంలో పర్టికులర్గా అంతకుముందు ఏదైతే సర్వేయర్లుగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో చేసిన వాళ్ళు కొంతమంది చాలా దారుణంగా ప్రవర్తించారు ఈ విషయంలోనే, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలోనే. అక్కడ ఎవరెవరు చాలామంది యూఎస్లో సెటిల్ అయిపోయి ఉంటారు. ఊళ్ళల్లో ఉండేది ముసలోళ్ళే, పెద్దోళ్ళే, వాళ్ళు సరిగ్గా పట్టించుకోరు. వాళ్ళని తీసుకెళ్ళి పక్కింటోడి దాంట్లో, పక్కింటోడు తీసుకెళ్ళి వెనకింటోళ్ళ దాంట్లో దాదాపు 240 ఎకరాలు ఆ ఉలిచి అనే గ్రామంలో, ఒక్క గ్రామంలోనే దాదాపు 240 ఎకరాల్లో చాలా దారుణాలు జరిగాయి. ఈరోజు గతంలో అక్కడ చేసిన సర్వేయర్ ఇప్పుడు లేదు, అక్కడ వేరే కొత్త అతను వచ్చారు. ఆమె గురించి ఆమె ఎక్కడికో ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయింది. ఆవిడ వీళ్ళంతా ఇది రియలైజ్ అయిపోయి తీసుకెళ్ళి ప్రశ్నిస్తూ ఉంటే ఎవరు కూడా అక్కడ కామన్ మ్యాన్కి కూడా సహకరించిన పరిస్థితి ఉంది. ఈ రోజున క్వశ్చన్ చేస్తే అటు నుంచి బెదిరింపులు, ఏం చేయగలరు? ఎక్కడో వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళు ఎక్కడో ఉంటారు యూఎస్లో, వాళ్ళు వచ్చి రేపు ఆ భూముల గురించి వాళ్ళు అసలు వాళ్ళు మాది ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉందనేది కూడా వాళ్ళు తెలుసుకోలేరు కరెక్ట్గా లేకపోతే. అంటే పేరుకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయినా ఈ స్థాయిలో దారుణాలు జరిగే జగన్మోహన్ రెడ్డి హయాంలో, కావాలంటే నేను ఆ డీటెయిల్స్ మొత్తం ఇంకో వీడియోలో చెప్తాను. ఇప్పుడు నేను చెప్తున్న ఆ ఉలిచి అనే గ్రామంలోని డీటెయిల్స్ మొత్తం కూడా నేను చెప్తాను. చాలామంది మాకు రిలేషన్ ఉంది అక్కడ, చాలామంది వాళ్ళు చెప్తుంటే ఆల్మోస్ట్ 240 ఎకరాల్లో జరిగింది ఇంత దారుణం అంటే, ఇది ఇంతకన్నా ఒక చిన్న గ్రామంలో అది కూడా ఇంతకన్నా అరాచకం ఏదన్నా ఉంటుందా? దాన్ని ఇప్పుడు ఎన్నిసార్లు ఎంతమంది సర్వేయర్లు వస్తే, ఎంతమంది ఎంఆర్ఓల దగ్గరికి తిరిగితే, ఎంతమంది జాయింట్ కలెక్టర్లు తిరిగితే, ఎంతమంది కలెక్టర్ల దగ్గరికి వెళ్తే దాన్ని కరెక్ట్ చేయగలరు? ఇది నేను చెప్తుంది ఒక చిన్న గ్రామంలోని ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే. అలాంటి కొన్ని లక్షల్లో ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. అసలు జగన్మోహన్ రెడ్డి అంటే అంత భయం పుట్టడానికి, అంత భయం కలగడానికి కారణం ఏంటి? ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్టే. జగన్మోహన్ రెడ్డి ఎన్నో అరాచకాలు చేసి ఉండొచ్చు, ఆయన ప్రభుత్వం తరపున వాళ్ళ ప్రతినిధులు రెచ్చిపోయి ఉండొచ్చు ప్రభుత్వం అండ చూసుకొని. కానీ జగన్మోహన్ రెడ్డిని అధపాతాళానికి తొక్కేసిన అంశం ఏదైనా ఉందంటే ఈ అంశమే. ఎవరైనా సరే, ఆల్రెడీ నేను ఇందాక చెప్పాను, మన తల్లిదండ్రుల నుంచి మన వారసత్వంగా వచ్చిన మన తాతల నుంచి సంపద మీద ఎవరి ఫోటోలో ఎందుకు ఉండాలి? ఈ క్వశ్చన్ కామన్ మ్యాన్ హిట్ చేసింది నిజంగానే. ప్రభుత్వం పరిపాలించుకుంటా ఉంటే ఎవరు పట్టించుకోరు, ఒక ప్లస్ ఉండొచ్చు, ఒక మైనస్ ఉండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటుంది. ఇది చాలా మందికి డైజెస్ట్ కాలేదు. సరిహద్దు రాళ్ళు, ఇద్దరు లేచి పొలం దున్నుకోవడానికి వెళ్తే సరిహద్దు రాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంటుంది. ఇది వాళ్ళ తాత నుంచో తండ్రి నుంచో ముత్తాత నుంచో వచ్చిన ఆస్తి కదా, దాని మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు ఉండాలి? ఇది కామన్ మ్యాన్కి వచ్చిన క్వశ్చన్. అంటే జగన్మోహన్ రెడ్డి వస్తే దీనికి తోడు దాన్ని అడ్డం పెట్టుకుని జరిగిన దారుణాలు, ఆ పొలం ఇటు ఈ పొలం అటు, ఎక్కడో యూఎస్లో ఉంటారు, విదేశాల్లో ఉంటారు, ఎక్కడెక్కడో ఉంటారు. ఈ జనరేషన్ చాలా మందికి వాటి మీద అవగాహన ఉండదు, పొలాల సరిహద్దుల మీద. సో దాన్ని అడ్డం పెట్టుకొని జరిగిన దారుణాలు చాలా చోట్ల సెక్రటేరియట్, అందరినీ అంటలేదు నేను, చాలా చోట్ల సెక్రటేరియట్ ఎంప్లాయీస్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అడ్డగోలుగా చేసిన దారుణాలు ఈరోజు ఎంతో మందిని కుమిలిపోయేలాగా చేశాయి. ఇక జగన్మోహన్ రెడ్డి మరొకసారి వస్తే వీళ్ళు ఇంతే చేస్తారు, ఆల్మోస్ట్ ఆ పొలాలు కూడా మొత్తం లాగేసుకుంటారు వాళ్ళ పేర్లు పెట్టుకొని పాస్ పుస్తకాలు పెట్టుకొని అని జనంలో ఒక భయం స్టార్ట్ అయింది. ఆ భయమే జగన్మోహన్ రెడ్డి పత్రానికి నాంది. చంద్రబాబు నాయుడు అరెస్టులు ఇలాంటివన్నీ చాలా ఉండొచ్చు, కానీ మెయిన్ రీజన్ ఏంటంటే ప్రభుత్వాలు పరిపాలించుకుంటూ వెళ్ళిపోతే కామన్ మ్యాన్ ఎప్పుడు కూడా అంత సీరియస్గా వాళ్ళ గురించి ఆలోచించరు. ప్రతిపక్షాలు వాళ్ళు తిట్టుకుంటూ ఉంటారు, కానీ మనల్ని కదిలించకుండా మనల్ని ప్రశాంతంగా బతకనిస్తే చాలు ఈ ప్రభుత్వాలు అనుకుంటారు ఎవరైనా సరే. ఇది నిజం, ఇది వాస్తవం. అలాంటిది మన ఇంట్లోకి వచ్చి మనల్ని హిట్ చేసే ప్రయత్నం చేస్తే అది ఒక సెంటిమెంట్ని రెచ్చగొట్టే, ఒక ఎమోషన్ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తేనే కామన్ మ్యాన్ కూడా హిట్ అవుతారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అది తెలుసుకోకుండా అతను చేసిన తప్పిదాలను ఈరోజు మళ్ళీ ఎండార్స్ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి తెలుసు, ఆ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క నేతకి తెలుసు, ఆ ప్రభుత్వంలో రెవెన్యూ శాఖ మినిస్టర్లుగా చేసిన ప్రతి ఒక్కరికి తెలుసు ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎంత బ్లండర్ చేశారు అనేది. అయినా సరే జగన్మోహన్ రెడ్డి బ్లంట్గా ఈరోజు దాన్ని సమర్థించుకుంటా ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి ఒకసారి ఈ విషయాన్ని రీకాల్ చేసుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఎఫెక్ట్ అయిన వాళ్ళలో వైఎస్ఆర్సీపీ నేతలు చాలామందే ఉన్నారు, వైఎస్ఆర్సీపీ క్యాడర్ చాలామందే ఉంది. ఈవెన్ మా చుట్టుపక్కల గ్రామాల్లో కూడా చాలామంది వైఎస్ఆర్సీపీ క్యాడర్ ఉంది. వాళ్ళంతా కూడా దీన్ని వ్యతిరేకించారు చాలా తీవ్రంగా. అందుకే కామన్ మ్యాన్ వాయిస్ ఏంటి, నేను తీసుకున్న నిర్ణయం వల్ల మెజారిటీ ఎందుకు ఎఫెక్ట్ అయ్యారు అనేది జగన్మోహన్ రెడ్డి దీని మీద సర్వే చేయించుకుని ఉండాల్సింది. ఈరోజు ఎంతో గొప్పగా సరిహద్దు రాళ్ల గురించి వాటి మీద సరిహద్దు రాళ్ళు వేశాడు, ఓకే, దాని మీద విశిష్ట వ్యక్తుల ఫోటోలు ఉండాలంటారు. మరి బ్రిటిష్ వాళ్ళు రాళ్ళు వేశారని చెప్తున్నాడు కదా, దాని మీద బ్రిటిష్ వాళ్ళ ఫోటోలు లేవే. విశిష్ట వ్యక్తుల ఫోటోలు ఉండాలి కాబట్టి మేము విశిష్ట వ్యక్తులు, ఈయన విశిష్ట వ్యక్తి ఎలా అవుతారు జగన్మోహన్ రెడ్డి? మీరు ముఖ్యమంత్రిగా ఉంటే విశిష్ట వ్యక్తి అయినట్ట? వ్యక్తిత్వం విశిష్టంగా ఉంటే అప్పుడు విశిష్ట వ్యక్తి అయినట్టు. అంతేగాని సరిహద్దు రాళ్ల మీద పాస్ పుస్తకాల మీద ఫోటోలు వేసుకుంటే విశిష్ట వ్యక్తులు కాలేరు ఎప్పటికీ కూడా. సో జగన్మోహన్ రెడ్డి ఈ అంశం మీద మళ్ళీ ఒకసారి రీసర్వే చేయించుకోవాలి. ఆయన పార్టీలో సర్వే చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు ఆయన కోసం. సో ఈ రోజు చెవిరెడ్డి లాంటి బ్యాచ్ కూడా ఉంది, ఆయన జైల్లో ఉన్న వాళ్ళ టీం సర్వేలు చేస్తూనే ఉంటారు. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి సర్వే చేసుకుంటే గ్రామాల్లోకి వెళ్ళి ఫస్ట్ కనీసం ఒక గ్రామానికి వచ్చి ఒక 100 మంది వాయిస్, ఒక 10 మంది వాయిస్ తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పేంటో ఆయనకే తెలిసి వస్తుంది. బ్లంట్గా స్క్రిప్ట్ రాసిస్తే అది చదువుకుంటూ పోతే అబద్ధాలన్నీ కూడా వాస్తవాలు అయిపోవు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి అంశాల మీద ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నప్పుడు నిజంగా ప్రభుత్వ వైఫల్యాలు కొన్ని ఉన్నాయి, వాటిని టార్గెట్ చేస్తే బెటర్. అంతేగాని లేనిపోని ఇష్యూలను తీసుకొచ్చి తనకి ఏ ఇష్యూ అయితే తన పార్టీ భవిష్యత్తుకి సమాధి కట్టిందో, తనకి ఏ ఇష్యూ అయితే తనకి పొలిటికల్ కెరీర్ లేకుండా చేసిందో, ఏ ఇష్యూ అయితే తను నమ్ముకున్న వాళ్ళందరినీ కూడా ఈరోజు నట్టేట్లో ముంచేలాగా చేస్తోందో, ఆ ఇష్యూని జగన్మోహన్ రెడ్డి పదే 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 ఈరోజు 1.5 అవర్ మాట్లాడారు. సో ఇదే ఈ ఇష్యూలే జగన్మోహన్ రెడ్డి పతనానికి మళ్ళీ ఒకసారి కారణం అవుతా ఉన్నాయి. కనీసం ఆయన పక్కనున్న సలహాదారులన్నా సీనియర్ నేతలన్నా ఇలాంటి విషయాల్లో జగన్మోహన్ రెడ్డి వార్న్ చేసే ప్రయత్నం చేయండి. దయచేసి జగన్మోహన్ రెడ్డి పక్కనున్న సోషల్ మీడియా కావచ్చు, ఆయన సమర్థించుకోవచ్చు వాళ్ళ నేత కాబట్టి, ఆయన పక్కన ఉన్న మీడియా కావచ్చు, ఇలాంటి అవాస్తవాలు ప్రచారం చేయకుండా అసలు ప్రజలేమనుకుంటున్నారు, కామన్ మ్యాన్ మనసులో ఏముంది ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద. జగన్మోహన్ రెడ్డి గతంలో ఆయన ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని అటు రెవెన్యూ డిపార్ట్మెంట్స్లో ఉన్న కొందరు కానీ, అదేవిధంగా సెక్రటేరియట్లో ఉన్న కొందరు ఎంప్లాయీస్ కానీ చేసిన అరాచకాలు ఎలా ఉన్నాయనేది ఒక్కసారి ఒక చిన్న గ్రామాలకు 5 గ్రామాలు తిరిగినా కూడా అర్థమవుతుంది. సో అందుకే ఇలాంటి వాటికి జగన్మోహన్ రెడ్డి ఎంత త్వరగా ఫుల్ స్టాప్ పెడితే అంత మంచిది. ప్రభుత్వంలో వైఫల్యాలు ఉంటే టార్గెట్ చేయి, అంతేగాని తాను చేసింది కరెక్ట్ అని చెప్పుకునే క్రమంలో తాను విశిష్ట వ్యక్తినని ఆయన తనకు తానే ప్రమోట్ చేసుకుంటే ఇదే జగన్మోహన్ రెడ్డి పతనానికి నాంది అంటా ఉన్నాను నేను గతంలో. మరొకసారి ఇదే అంశం జగన్మోహన్ రెడ్డిని కూడా మళ్ళా మళ్ళా హిట్ చేయబోతా ఉంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.